గింత అన్నాలం ఉంటారా అనుల్లా ఏందన్నా? గుర్రంగూడలో ఒక ఆమె తన గొర్రెలను మేకలను మేపుకొని ఇంటికి తోలుకపోతుంటే ఓ మేక దేవసాయం అనే పాస్టర్ అన్న ఇంటి గోడెక్కి చెట్టు మేసిందట. ఇక మేసేసరికి ఇక ఆయన కట్టె తీసుకొని గా మేకను కొట్టి మేపేటామెను కూడా తిట్టిండట. ఇక మాట మాట పెరిగే వరకు గాయన చీపురు పట్టుకొని ఆమె వెనకాల పడి ఉరుకొచ్చిండట. ఆమెకి ఎటు పోవాలో తెలియక గాడ ఉన్న ఒకళ్ళ ఇంట్లోకి పోయిందట. అయినా ఆగకుండా ఆయన లోపలికి పోయి ఆమెని ఎట్లా అంటే అట్లా కొట్టిండటల్లా. గిదంతా గా ఇంటికున్న సీసీటీవీలో రికార్డ్ అయిందని గాయన మీద పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసిందట.
6:15 అయిందో ఏమో. అయితే ఇంటికి కొట్టుకొని వస్తున్నా. ఇంకా అయితే పక్కకు అక్కడ నీళ్ళు ఉంటాయి, అక్కడ గడ్డి ఉందని మేస్తున్నాయి. మేస్తుంటే ఆ గోడ మీదకి వెళ్ళి ఇట్లా మేక ఎక్కింది. ఎక్కవారికి కట్టె తీసుకొని దాన్ని ఇక్కడ కొట్టిండు. కాల్చుంటే ఇప్పుడు కూడా ఆ మేక ఇట్లా కొమ్మి ఇరిగింది, రక్తం కారుతూనే ఉంది ఇప్పుడు కూడా. నేనుండి ఎందుకు కొడుతున్నావు అని ఇట్లా అడ్డం పోయి ఇట్లా మేకను కొడుతుంటే ఏమంటున్నావు అని ఇంకా నా మీదకి ఇంకా జాడకట్ట తీసుకొని ఇంక ఎమ్మడి పడ్డాడు. ఎమ్మడి పడ్డారికి నాకు ఎక్కడ వీలు కాలే. కాకుండా సార్ వాళ్ళు గేట్ కుల్ల ఉండే, లోపలికి పోయినా. బాత్రూమ్ డోర్ కాడికి పోగానే ఇంకా నన్ను కొడుతూనే ఉండు. అడ్డం ఎవ్వరు అడ్డం కూడా రాలే. వాళ్ళ వెనక వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ కూడా వచ్చి వాళ్ళు కూడా ఇంకా బూత్ బూత్ మాటలు తిడుతూనే ఉన్నారు నన్ను.
అయితే ఈయన కుక్కలను తీసుకొని వచ్చిండా మీ మీదకి?
ఒక కుక్కని తెచ్చిండు. ఆ కుక్క కూడా నా ఎమ్మడి పడుతుంది. ఇంకా నేను ఉండి సార్ వాళ్ళకి ఇట్లా చెప్తా, సార్ వచ్చిన సార్ పైన ఉండేమంటే సార్ కానీ ఎవరు చెప్పినా నేనేం భయపడను అని ఇంకా ఉల్టా వాళ్ళే నా మీదకి ఉరుకొచ్చారు సార్. అట్లా చీపురు కట్ట ఉంది సార్ వాని చేతిలో.
దేంతో కొట్టిండు మిమ్మల్ని?
చీపురు కట్ట తీసుకొని ఇంకా కొడుతూనే ఉన్నాడు. అసలు నన్ను మిసుగులను ఇస్తలేడు అసలు. అట్లా.
ఎట్లా? పేరేంటి?
నా పేరు పద్మ సార్.
ఆయన పేరేం పేరు ఐడియా తెలుసా మీకు?
వాని పేరు నాకు అసలు తెలియదు సార్. మేము ఇంతకుముందు లక్ష్మారెడ్డి బాయకాడు ఉన్నప్పుడు మా దగ్గర పాలు కూడా తీసుకుండు వాడు. కిరాయికున్నోడు ఇక్కడ వచ్చి చర్చి పెట్టి ఇక్కడ ఉండు వాడు.
ఏం
ఇంతకుముందు ఒకసారి మా మేకని గిట్లే పాలు ఇది పిల్ల తల్లిని ఇట్లే చేతి పట్టి ఇట్లా పీకిపిచ్చిండు కుక్కలతోటి. అప్పుడు దడిగశంకర్ వాళ్ళందరూ అడిగినాక సైలెంట్ అయ్యిండు. మళ్ళీ నా ఎమ్మడి పడ్డాడు వాడు.
కేసు పెట్టిరా పోలీస్ స్టేషన్?
అప్పుడు ఎవ్వరు పెట్టలేదు సార్. ఏమో మొన్న పెట్టినాం సార్ మేము.
మొన్న మొన్న కేసు అయిందా ఆయన మీద?
ఆ కేసు అయింది పెట్టినాం, వాని మీద కూడా పెట్టించినాం.
మేకలకు ఏమైంది? మేకలన్నీ
అగో మేకను కొట్టిండు సార్. ఇప్పటికి అది కుంటుతుంది. ఇంకా దాని కొమ్ము కూడా ఇక్కడ ఇరిగింది. అగో అక్కడనే ఉంది, చూపిస్తా లైట్ వచ్చినాక.
నీకు బాగా తాకినాయా దెబ్బలు ఎక్కడెక్కడ?
నాకు మంచిగానే తాకిన సార్. ఇది చీపురు ఇక్కడ కొట్టిండు వాడు. కానీ ఆయన ఇష్టమే ఇష్టం. ఇంకా నాకు ఇంత హుషారు ఉంటే నా వాడిని ఎవరైనా ఒకరు ఉంటే వాడిని కొడుతున్నా సార్, నేను కొట్టలేదు.